Kanya Rasi వారికి ఈ వారం కొంత మిశ్రమ ఫలితాలు, కొంత అనుకూలమైన ఫలితాలు గోచరిస్తుంది. మిశ్రమ ఫలితాలు అంటే ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం, భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోవడం, ఫైనాన్స్ విషయంలో అధికంగా ఖర్చు ఉండే అవకాశం, లేదా వచ్చిన ధనం ఏదో విధంగా ఖర్చు అవడం జరుగుతుంది. కొంత ధన నష్టం కూడా సూచిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాలు జాగ్రత్త వహించాలి. ఇంకా వృత్తి ఉద్యోగాల పరంగా చాలా బాగుందని చెప్పచ్చు. మంచి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. ఆహార సంబంధించిన వ్యాపారం కావచ్చు, ఫాస్ట్ ఫుడ్ సంబంధించి, హోటల్ బిజినెస్ సంబంధించి, ముఖ్యంగా టూరిజం బిజినెస్ వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. సాఫ్ట్వేర్ రంగం వారికి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ రంగం ఉన్న వారికి కొంత నిరాశ అని చెప్పవచ్చు. ఉద్యోగం చేతిదాకా వచ్చి చేజారిపోవడం, ప్రాజెక్టులు చేతిదాకా వచ్చి చేజారిపోవడం, ఒక పని ప్రారంభించినప్పుడు మధ్యలో ఆటంకాలు ఎదురవడం అనేవి ఏర్పడుతుంటాయి. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుని వెళ్ళడం చెప్పదగిన సూచన. విదేశీకి సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా ఉంటుంది. అయితే H1B green card విషయంలో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. విదేశాల్లో ఉండి చదువుకుంటున్న వాళ్ళకి బాగున్నా అక్కడ ఉద్యోగం చేస్తున్న వారికి మటుకి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఉద్యోగంలో లేఆఫ్స్ ఉండే అవకాశం కూడా లేకపోలేదు. జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. వ్యాపారంలో కొంత నష్టం ఉండే అవకాశం కూడా లేకపోలేదు, లేదా భాగస్వామితో చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం లేకపోలేదు. అది తాత్కాలికంగానే. ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొంత సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. చిరు వ్యాపారస్తులకు కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్, సినీ ఇండస్ట్రీ, అలాగే టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నవారికి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారికి, ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్నవారికి, హోటల్ మేనేజ్మెంట్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి వారం బాగుందని చెప్పొచ్చు. అందరికంటే ముఖ్యం ట్రావెల్ ఏజెన్సీ వారికి అనుకూలంగా ఉంది. అయితే దాంట్లో కూడా చిన్న చిన్న అపశృతులు చోటు చేసుకునే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం నాగసింధూరం ధరించడం, ఆరేవల కుంకుమతో అమ్మవారిని పూజించడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 8, కలిసొచ్చే రంగు లావెండర్.